Hello guys, welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. Please do subscribe my channel, please support చేయండి మా ఛానల్ని. నేను ఇవాళ మ్యాంగోస్తో పప్పు వండబోతున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. మ్యాంగోస్ దగ్గర పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి టేస్ట్ చేయండి, పుల్ల పుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు ఆనియన్స్ తీసుకున్నాను. రెండు ఆనియన్స్ ఇలా కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. పచ్చిమిర్చి అట్లనే వేసేయాలి, ఎందుకంటే నేను కుక్కర్లో చేయబోతున్నాను కదా ఫ్రెండ్స్. అందుకని చిన్నపిల్లలు, మా పిల్లలు కూడా తింటారు కాబట్టి మిర్చీస్ నేను తక్కువనే వాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మ్యాంగోస్ దగ్గర మ్యాంగోస్ని కట్ చేయబోతున్నానండి నేను.
ఇది మ్యాంగోసా మమ్మీ?
ఎస్.
మమ్మీ, ఇలాంటి మ్యాంగోస్ దగ్గర మ్యాంగో ఐస్ క్రీమ్ చేయి, ఓకేనా?
ఓకేనా? తింటారా?
మమ్మీ, నాకు ఇట్లా అయ్యి.
ఓకే ఓకే, ఇప్పుడు కాదు, నీకు తర్వాత ఇస్తాను.
Okay mummy.
వెనకో, వెనకో, ఇంకా పడుతున్నానా? ఏయ్, తెరు తెరు. కరెక్ట్ టైంలో ఏదో ఒకటి చేసి పెడతాడు.
మమ్మీ, అన్నీ అయిపోయినాయా మమ్మీ?
ఒక్క నిమిషం ఆగు బేటా. పడుతున్నానా? వెల్లుల్లిపాయ పడుతుందా? మ్యాంగోస్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, ఉల్లిగడ్డ, టమాటో పప్పు కోసం అండి. చాలా చాలా టేస్టీగా తయారవుతుంది ఈ మ్యాంగోస్ దగ్గర తయారు చేసే పప్పు. చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మ్యాంగోస్ పవర్ అంత ఉంటుందండి.
పప్పును వేసుకోవాలి. పప్పును వేసుకొని వాటర్ పోసుకొని కడగాలండి.
చూపి.
అంటే వాటర్ ఏమో పసుపు
అబ్బా.
తీ మంచిది, ఆయిల్, కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. మ్యాంగోస్, మిర్చిస్, టమాటోస్, ఆనియన్స్, వెల్లుల్లి వేసుకున్న తర్వాత మనం తగినన్ని వాటర్ వేసుకోవాలండి. తగినన్ని వాటర్ వేసుకొని
అదిగో వచ్చారు.
కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇంకా కుక్కర్ పెట్టేసుకోవాలండి. 5 విజిల్స్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. కుక్కర్ ఓపెన్ చేద్దాం. ఇలా అయిందండి ఫైనల్గా మ్యాంగో పప్పు. పప్పు పోపేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను పోపు వేయబోతున్నాను. మనం అన్నీ వేసేటప్పుడు సాల్ట్ వేయలేదు కదా, రుబ్బేటప్పుడు వేసుకోవచ్చండి సాల్ట్ని. ఇలా వేసుకొని ఇలా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పప్పు ఇలా తయారైందండి. చాలా టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా. పోపు కూడా రెడీ అవుతుందండి. ఇష్టపడని వారంటూ ఉంటారా? అది ఆవకాయ పప్పు చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇదిగో పోపు కూడా దీనిలో వేసేస్తున్నాను. ఇదండి ఇవాల్టి వ్లాగ్స్ వచ్చేసి. Bye bye, thank you, thanks for watching అండి.